శ్రీమన్మహాభారతము తొంభై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము తొంభై రెండు తొంభై మూడు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, స్వర్గము నుండి పడిపోతూ ఉండేటటువంటి యయాతి అష్టకుడికి సకల ధర్మాలను ఉపదేశించిన తర్వాత అష్టకుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజేంద్ర, తాంస్తే దదామి మా ప్రపత ప్రపాతం ఏమే లోకాః దివి రాజేంద్ర సంతి. నాకు లభించేటటువంటి పుణ్యలోకాలను నేను నీకు ఇస్తున్నా, నువ్వు క్రింద పడిపోకు, అంతరిక్షంలో కానీ స్వర్గలోకములో కానీ నువ్వు ఉండిపో అని అనగానే యయాతి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ అష్టక, క్షత్రియుడు యాచించకూడదు. నేను గతంలో ఏనాడూ యాచించలేదు, ఇప్పుడు కూడా యాచించలేను అని యయాతి అనగానే ఇంకొకతను ప్రతర్దనుడు అనే అతను అతను కూడా యయాతికి తనకు లభించేటటువంటి పుణ్యలోకాలన్నింటినీ ఇస్తా అన్నాడు. ఆ తర్వాత వసుమంతుడు అనేటటువంటి అతను తన పుణ్యలోకాలన్నింటినీ యయాతికిస్తా అన్నాడు. ఆ తర్వాత శిబి అనే అతను తన పుణ్యలోకాలను యయాతికిస్తా అన్నాడు. కానీ యయాతి వాటిని వేటిని స్వీకరించలేదు. అప్పుడు మళ్ళీ అష్టకుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ యయాతి, నువ్వు వేరువేరుగా ఒక్కొక్క లోకాన్ని తీసుకోవడానికి ఇష్టపడకపోతే మేమందరం కలిసి మా లోకాలన్నింటినీ నీకు ఇచ్చేస్తాం, మేము నరకానికి వెడతాం అని అనగానే యయాతి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మహాపురుషుల్లారా, పూర్వము నేను ఏనాడూ చేయనటువంటి పని ఇప్పుడు చేయలేను, అంటే నేను యాచించలేను. నేను దేనికి అర్హుడనవుతానో దానికోసమని మీరు ప్రయత్నం చేయండి అని అన్న తర్వాత ఇక అప్పుడు యయాతి కూతురు మాధవి అక్కడికి వచ్చింది. ఇలా అంటుంది, ఓ తండ్రి యయాతి, నేను తపస్సు చేత ఆర్జించినటువంటి నా పుణ్యలోకాలని నువ్వు స్వీకరించు. నా కుమారులు అంటే నీ మనవలు సంపాదించినటువంటి తపస్సు చేత నువ్వు స్వర్గానికి వెడుదువు గాని అని అనగానే యయాతి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పుత్రిక, మీరు ఇచ్చేదంతా ధర్మఫలమే అయితే కనుక అది నాకు శుభాన్ని కలిగిస్తుంది. అంటే ఇప్పుడు మీ అందరి చేత, నా పుత్రిక చేత, పుత్రిక కుమారుల చేత, అంటే నా మనుమల చేత నేను తరింపబడుతూ ఉన్నాను అని అర్థం. అందువల్ల ఈనాటి నుండి పితృకర్మలలో దౌహిత్రుడు అంటే కూతురి కొడుకు పరమ పవిత్రుడిగా పరిగణింపబడతాడు. అతడు పితృదేవతలకు ఆనందాన్ని కలిగింపచేస్తాడు. శ్రాద్ధకర్మలో తిలలు పవిత్రం. అంతేకాకుండా శుచిగా ఉండటం, కోపము లేకపోవటం, తొందరపడకపోవటం, ఈ మూడు శ్రాద్ధకర్మలో పాటించవలసినటువంటి ప్రధానమైనటువంటి నియమాలు. ఇక భోక్తలు, వడ్డించేటటువంటి వారు, మంత్రాన్ని చెప్పేవారు, ఈ ముగ్గురు కూడా శ్రాద్ధకర్మలో పవిత్రంగా ఉండాలి. తిలాహ పిశాచాత్ రక్షంతి, దర్భారక్షంతి రాక్షసాత్. తిలలు అంటే నువ్వులు పిశాచాల నుండి రక్షిస్తాయి, దర్భలు రాక్షసుల నుండి రక్షిస్తాయి. యతిభిర్భుక్తం అక్షయం, యతులు భుజించినటువంటిది అక్షయ ఫలాన్ని ఇస్తుంది. విద్వాంసుడు, శ్రోత్రియుడు, పవిత్రుడు అయినటువంటి బ్రాహ్మణుడు శ్రాద్ధానికి యోగ్యుడు. అతడు లభించినటువంటి సమయమే శ్రాద్ధానికి తగినటువంటి కాలం. అతనికి చేసినటువంటి దానమే దానమవుతుంది అని యయాతి చెప్పి ఇక అందరూ బంగారు రథాలను ఎక్కి స్వర్గానికి చేరుకున్నారు అంటూ వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.